Welcome to jaibharatsena. జై భీమ్ అందరికీ. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందులో కొంతమంది ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎంతో కొంత చేతివాటం ప్రదర్శించడం సహజం, అది ఏ రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా. కానీ ఇప్పటి వైసీపీ ప్రభుత్వంలో అది మరీ ఎక్కువైపోయింది. ఎందుకంటే అధినాయకుడు కూడా అవినీతి విషయాల్లో అండదండలు ఇవ్వడం, ఎవరు ఎంత నొక్కుకుంటే అంత నొక్కుకోవడం, మిగతా విషయాల్లో ఆయనకి ఎదురు తిరగకుండా ఉంటే చాలనే విధానంతో అధినాయకుడు ఎప్పుడైతే ఉన్నాడో ఆటోమేటిక్గా కింద ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థాయి నాయకులు వాళ్ళ చేతికి అందినంత దోచుకోవడం పరిపాటిగా జరిగింది. ఇటువంటి విషయాల్లో ముఖ్యంగా మన సత్తెనపల్లి ఎమ్మెల్యే అయినటువంటి అరగంట అరగంట ఎమ్మెల్యే అంటారు ఈయన్ని. అరగంట ఎమ్మెల్యే గారు అవినీతి విషయంలో బాగా ఆరితేరారు అనమాట. గతంలో ఒక సంవత్సరం క్రితం అనుకుంటాను, ఒక కుటుంబానికి ఐదు లక్షలు ప్రభుత్వం ద్వారా వస్తే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అనుకుంటాను, దాంట్లోనూ కూడా కొంత అమౌంట్ తనకి ఇమ్మని తన అన్నయ్య చేత పం కౌరు పంపించడం, అది వాళ్ళు ఒప్పుకోకపోవడం, మళ్ళీ అమౌంట్ వెనక్కి తీసుకోవడం, ఇటువంటి విషయాలను కాదు. తన నియోజకవర్గంలో ఒక వ్యాపారం చేయాలన్నా, ఒక మరొక చిన్న కొట్టి పెట్టుకోవాలన్నా, ఒక రియల్ ఎస్టేట్ పెట్టుకోవాలన్నా, మరొక కొత్త భవనాన్ని నిర్మించుకోవాలన్నా, ఏం చేయాలన్నా సరే మన అరగంట ఎమ్మెల్యే గారికి చేతివాటం చేయి తడవలసి తడపవలసిందే. అటువంటి అక్రమంలో తను అవినీతి చెయ్యాలనుకున్నప్పుడు కాదేదన్నారు, మట్టి పుట్ట ఇంక ఏదైనా సరే ఫస్ట్ ఎవరైనా వ్యాపారం చేసుకుందాం, ఇక్కడ మట్టి తవ్వుకుందాం అనుకుంటే తనకి ఎంతో కొంత ఇవ్వాలి. ఒక రైతు తన సొంత పొలంలో మట్టి తవ్వుకోవాలన్నా సరే దాని నుంచి రెవెన్యూ అధికారులతో బెదిరించడం, ఎంతో కొంత అమౌంట్ తీసుకోవడం, ఈ విధమైనటువంటి అక్రమాలే కాకుండా తనకి ఒకటి ఉంది. ఇంకా ఏంటంటే తను వైరల్ అవడం ఎక్కువగా ఇష్టం. అరగంట గంట అంటూ వైరల్ అవడం, డ్యాన్సులు చేయడం, ఇవన్నీ చేసినప్పటికీ తన శాఖకు సంబంధించినటువంటి విషయాల మీద కానీ, తన శాఖ ఏదైతే ఇది భారీ నీటిపారుదల శాఖ ఉందో దాంట్లో ఒక క్యూబిక్ మీటరు కానీ దానికి సంబంధించినటువంటి విషయాల మీద కానీ, ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే దానికి ఏ విధమైనటువంటి విషయాలు ఉండాలి, ఏ విధమైనటువంటి విధానాలు అంటే దానికి సంబంధించిన ఇంజనీరింగ్తో ఏ విధంగా మాట్లాడాలి, ఆయన అవగాహన ఏమాత్రం లేకపోయినా సపోర్ట్ అప్పటికి ఆయన మైక్ తీసుకుంటే మాత్రం ఏదో ఊతలు కొట్టేసినట్టు మాట్లాడడం తప్ప మరొకటి అయితే లేదు. ఇందులో వైసీపీ ప్రభుత్వం చాలామంది శాఖకు సంబంధించినటువంటి మంత్రులు తమ శాఖల గురించి పూర్తిగా మాట్లాడ రాకపోయినా మైక్ తీసుకుని తమ శాఖకు సంబంధించిన మాటల కంటే బూతులు తిట్టడం, వేరే విధాలుగా మాట్లాడడం, ఇవే ఇదే వాళ్ళు ముఖ్యంగా చేయ చేస్తున్నారు.